తొలి చూపు కథానిక. రచన k. రామ లక్ష్మి గారు. పెళ్లి మండపం కళకళ్లాడుతోంది. సువిశాలమైన కాంపౌండులో కారాగింది. ముందు అమ్మమ్మ దిగింది, వెనుకనే రేఖ దిగింది. వేసవికాలపు సాయంత్రపు గాలి చెట్ల సందుల్లోంచి విసురుగానే వీస్తోంది. వేసుకున్న పైట చెంగు గాలిలో కుస్తీ పట్టి చేయి తప్పించుకొని వెనక్కి ఎగిరింది. అది వెనకనే వస్తున్న ఓ అందమైన యువకుడి ముఖానికి అడ్డంగా పడింది. ఎగురుతున్న పైట చెంగును అందుకునే ప్రయత్నంలో గబాల్న వెనక్కి తిరిగింది రేఖ. అప్పుడే చూసిందా యువకుడిని తొలిసారిగా. అతని పేరు తెలియదు, ఊరు తెలియదు. కానీ తొలిసారి ఇద్దరి కళ్ళు కలుసుకున్న క్షణంలో చుట్టూ ప్రపంచం యావత్తూ కరిగిపోయినట్టు తను చూడగలిగింది. అతని ముఖం ఒక్కటేనన్నట్టు అనిపించింది రేఖకి. రంగురంగుల దీపాల మధ్య అతని ముఖం ఎంతో కాంతితో నిండి ఉంది. అమ్మమ్మ గబగబా నడుస్తోంది పెళ్లి మంటపం కేసి. వెనకనే నడిచి వెళ్ళింది రేఖ. అమ్మమ్మకి ముద్దుల మనవరాలు కావడంతో ఆవిడ దగ్గరే ఉండి పెరిగి పెద్దదైంది. గర్వంగా తన వెంట తిప్పుకుంటూ నా మనవరాలు రేఖ అంటూ పెద్ద పెద్ద విందులలోనూ సభలలోనూ సమావేశాల్లోనూ పరిచయం చేసే అమ్మమ్మని చూస్తే రేఖకి భయం, భక్తి ఎక్కువ. అమ్మమ్మ అటువంటి పేరుగన్న సంఘసేవిక. ఎలాగైనా సరైన వరుణ్ణి అటు ఎయిర్ ఫోర్స్లోంచో ఇటు ఆర్మీలోంచో పట్టి మనవరాలికి కట్టపెట్టాలని అమ్మమ్మ ఆశ. పెళ్లి హాలు జనంతో నిండి ఉంది. భరతనాట్య ప్రదర్శన ఒక పక్క జరుగుతుంది, ఇంకో పక్క విందు గుడుస్తున్నారు కొందరు. వెళ్లేవాళ్లు వెళ్ళి కూర్చుని చూస్తున్నారు. గుంపులు గుంపులుగా నిలబడి కబుర్లు చెప్పుకుంటున్న వాళ్ళు చెప్పుకుంటున్నారు. రేఖ, అబ్బా ఎంత అందంగా ఉన్నావే అంటూ రేఖని స్నేహితులు చుట్టుముట్టారు. అమ్మమ్మ పెళ్లి విందులో కూర్చుంది. రేఖ కళ్ళు అటు ఇటు దేనికోసమో వెతుకుతున్నాయి. లోపలికి వచ్చాడా యువకుడు కూడా. ఇద్దరు పలకరిస్తున్నా తలూపి తిన్నగా రేఖ కేసి నడిచొచ్చాడు. ఏమిటలా బిత్తరపోతున్నావు? కెప్టెన్ భాస్కర్ తెలియదా? ఉండు పరిచయం చేస్తాను అంటూ వద్దంటున్నా వినకుండా భాస్కర్ కమ్ here అంటూ కేక వేసింది రాధ. అందుకోసమే ఎదురుచూస్తున్నట్లు ముందుకొచ్చి రేఖ ఎదుట నిలిచాడు కెప్టెన్. రాధా, నీ స్నేహితురాల్ని పరిచయం చేస్తావా అన్నాడు రేఖ మీద నుంచి దృష్టి మళ్లించకుండానే. అందుకే నే పిలిచింది. రేఖ నాతో చదువుకుంది, కానీ ఇప్పుడు అమ్మమ్మ సెక్రటరీగా ఉంటూ చదువుకు స్వస్తి స్వస్తి చెప్పింది. రేఖ, ఇతను భాస్కర్ కెప్టెన్, నాకు దూరపు బంధువు కూడా అని పరిచయాలు ముగించేలోగానే రాధనెవరో కేకవేశారు. బాబ్డ్ హెయిర్ విదిలించి ఇప్పుడే వస్తాను, మాట్లాడుతూ ఉండండి అంటూ వెళ్ళిపోయింది. రా, నాట్యంలో చివరి కూర్చుని మాట్లాడుకుందాం అన్నాడు భాస్కర్. హమ్మయ్యా అంది నెమ్మదిగా రేఖ. ఆవిడ కళ్ళపడిన స్థలం ఖాళీగానే ఉంది అంటూ రేఖని తీసుకెళ్లాడు భాస్కర్.
నిన్ను చూసిన క్షణం నుంచి నా కళ్ళకి ఇంకేం కనపడ్డం లేదు అన్నాడు నెమ్మదిగా అతి స్వరంతో. ఆ స్వరం జోరులో ఎవరికి ఎవరి మాటలు వినపడ్డం లేదు. విప్పారిన కళ్లతో అతన్ని చూసింది రేఖ. ఆ కళ్లలోని భావం ఎప్పుడో అర్థం చేసుకున్నాడు భాస్కర్. మృదువుగా ఆమె చేయి తీసుకుని తన చేతుల మధ్య పెట్టుకున్నాడు. హలో, అది నిన్ను పలకరించగానే ఈ రోజు వృధా కాలేదు అనిపించింది తెలుసా? నీతో ఏకాంతంగా గడపడానికి ఓ క్షణమైనా లభ్యం అవుతుందా లేదా అని భయపడ్డాను అన్నాడు. అందరి మధ్య ఉంటూనే గోప్యంగా మాట్లాడడం నేర్చుకోవాలి. నేను రాధ అంతే చేస్తాం. అయితే రాధ నన్ను పూర్తిగా అర్థం చేసుకున్న స్నేహితురాలు అంది క్రీగంట అతన్ని చూస్తూ. ఇందాక హాల్లో అన్న దాని అర్థం గ్రహించలేదా నువ్వు? దొంగ, తొలిచూపులోనే నన్ను బానిసను చేసుకున్నావు అని దానర్థం అంటూ నవ్వాడు భాస్కర్. ఇంతట్లో అమ్మమ్మ దృష్టి తనపై పడడం గమనించిన రేఖ కొంచెం భయపడింది. అమ్మమ్మ చూస్తోంది, మనతో కూడా కూర్చునేందుకు రాధ వస్తే బాగుండును విని వినిపించినంత నెమ్మదిగా అంది రేఖ. నువ్వు పూర్తిగా మీ అమ్మమ్మ ఆధీనంలో ఉన్నావా? ఆమె మెప్పు పొందాలంటే ఏం చెయ్యాలి? కుతూహలంగా అడిగాడు. గొప్పవాడు కావాలి, హోదాలో ఉండాలి, గొప్ప గొప్ప వారితో పరిచయాలుండాలి. ఇంకా రేఖ మాటని మధ్యలోనే ఆపి చాలు, వాటిలో ఏ ఒక్కటి నాకు లేదు. మరి నిన్ను అడగాలంటే ఏం చెయ్యాలి రేఖ? అసలు ఆవిడ నన్ను చూస్తుందంటావా? నవ్వేసి ఊరుకుంది రేఖ. అమ్మమ్మ లేచింది. రేఖ తను లేవడానికి సిద్ధపడింది. జనాన్ని తప్పించుకుంటూ బయటికి వస్తుంది. మళ్ళీ ఎప్పుడు దర్శనం? ప్రాధేయపడుతున్నట్లు అడిగాడు రేఖ చెయ్యి వదలకుండా. రేపు రాధ వాళ్ల ఫ్యామిలీతో పిక్నిక్ ఉంది అంటూ నిలబడింది రేఖ. Thank you. ఇక మీదట రాధారావు కుటుంబాన్ని పట్టుకుని వేలాడతాను. వాళ్ళెక్కడికి వెళ్తే అక్కడికల్లా నేను సిద్ధమవుతాను. నిన్ను నలుగురితో పాటు చూసే అవకాశమైనా దొరుకుతుంది. ఏం రేఖ? దీనంగా అడిగాడు. అలాగే, నే వెళ్తాను అంటూ భాస్కర్ని తప్పించుకుని అమ్మమ్మ కేసు నడిచింది రేఖ. అటే చూస్తూ కూర్చున్న భాస్కర్కి కాలం స్తంభించిపోయినట్టయింది. ఇక వెళ్ళిపోదామా అమ్మమ్మ? అడిగింది అమ్మమ్మ మోచేతి దగ్గర నిలబడుతూ. నీకోసమే చూస్తున్నాను రా అంటూ రిసెప్షన్లో ఇస్తున్న సంచి అందుకుని అందర్నీ పలకరించుకుంటూ కారు కేసి నడిచింది. వెనకనే రేఖ నడిచింది. ఆమె మనస్సు ఎక్కడో ఉంది. మేఘాల మీద నడుస్తున్నట్లుంది. కాళ్లకి భూమి తగలడం లేదు. చెవులవేవో తీయని మాటలు వినిపిస్తున్నాయి. కళ్ళు వింత వెలుగుతో ఆకాశం మీద వెలుగుతున్న నక్షత్రాలలాగా మెరుస్తున్నాయి. అమ్మమ్మ వెనకనే కారెక్కి కూర్చుంది రేఖ. నీతో మాట్లాడుతున్న కుర్రాడెవరు? ఉరమని పిడుగులాగా అడిగింది అమ్మమ్మ. ఊహాల మేఘాలలో ఊహల మేఘాలలో తేలియాడుతున్న రేఖ ఒక్క ఉదుట్న నేల మీదకొచ్చి పడింది. నాకు తెలియదమ్మమ్మ, రాధారావు వాళ్ళకి దూరపు చుట్టమట అంది. మేజర్ రావు పదిసార్లైనా అన్నాడు నాతోటి. అది మంచిదే అయిందిలే. ఎలాగైనా రావు దృష్టి నీకేసి మళ్ళాలన్నా నా ఎత్తులో పూర్ క్రీచర్ పాస్ అయ్యాడు. గట్టిగా నవ్వింది అమ్మమ్మ. అదిరిపడింది రేఖ. ఏమిటమ్మమ్మ, మేజర్ రావు విడోయర్ కదూ? అడిగింది. అయితేనేం, కుర్రాడు, అందగాడు, ఆస్తిమంతుడు.
ఇక ఇతడెంతటి శ్రీమంతుడో నీకేమైనా ఐడియా ఉందా? రేఖ అమాయకత్వానికి నొచ్చుకుంది అమ్మమ్మ. అయినా ప్రేమ లేని చోట నేను పెళ్లి చేసుకోలేనమ్మమ్మ అంది. సిల్లి, ప్రేమ అదే వస్తుంది, మిగతావి అలా సులభంగా వస్తాయి. అంతా రాజులు రాణీలు అవరు. అందుకే నా ఎత్తుకి భాస్కర్ పావు కింద చక్కగా కుదిరాడనుకో అంటూ సంతోషంగా నిట్టూర్చింది అమ్మమ్మ. బైదిబై, రేపు రాధా వాళ్లతో పిక్నిక్ వెళ్తావు కదూ, రావు కూడా వస్తాడు. మర్యాదగా మాట్లాడి మంచి ఉద్దేశం కలిగేలా చూసుకో. ఎలాగా మన ఇంటికి రావాలని నాతో మాట్లాడాలని అన్నాడులే, అప్పుడు అడుగుతాను నిన్ను తనకిచ్చి చెయ్యాలని. ఆ అదృష్టం నీకు రాసి పెట్టాలి అంది అమ్మమ్మ. కారు ఇల్లు చేరేసరికి రేఖలో ఉత్సాహం పూర్తిగా హరించిపోయింది. రాత్రి నిద్రలో మెలకువలో భాస్కర్ మాటలు వినిపించాయి. కళ్ళు వెలుగులు జిగేలుమనిపించాయి. కానీ అమ్మమ్మ మాటలు ములుకుల్లాగా గుచ్చుకోసాగాయి. ఆ రాత్రి రేఖకి కలత నిద్రే అయింది. ఉదయం లేచేసరికి అందెమ్మ వచ్చి, లేవండి రేఖమ్మగారు, అమ్మమ్మగారు ఇంకా లేవలేదు అని లేపింది. ఏమందెమ్మా, ఒంట్లో బాగాలేదేమో చూసావా? లేస్తూ అడిగింది రేఖ. జలుబు చేసి జ్వరం వచ్చిందటమ్మా, పడుకునే ఉన్నారు, మిమ్మల్ని పెందరాడే లేవమన్నారు అంది అందెమ్మ. ఎందుకో తెలియదు గాని హమ్మయ్య అనుకుంది రేఖ. రాధ వాళ్ళ పిక్నిక్కి అమ్మమ్మ రాదనే కాబోలు. స్నానం చేసి టిఫిన్ ముగించి అమ్మమ్మ దగ్గరికి పరిగెత్తింది రేఖ. మనసు ఏమిటో మహా తేలికగా హాయిగా ఉంది. ఏమమ్మమ్మ మరెలా నువ్వు రావా? పోనీ మానేద్దామా? ఒకే ఊపిరితో అన్ని ప్రశ్నలు వేసేసింది. నేనెలా వస్తానే ఈ రొంపతో, నువ్వు వెళ్ళు, వచ్చేప్పుడు మేజర్రావు నిన్ను దింపేస్తాడులే అని పర్మిషన్ ఇచ్చేసింది. పది నిమిషాలలో అందంగా అలంకరించుకుని పురివిప్పిన నెమలిలాగా కారులో అడుగుపెట్టింది రేఖ. కారు రాధా వాళ్ళింటి ముందు ఆగిందాకా ఏం ఆలోచించిందో కూడా గుర్తులేదు. డ్రైవర్ తలుపు తెరిచాడు. హమ్మయ్య వచ్చావా? నీకోసం భాస్కర్ కాలు కాలిన పిల్లిలాగా తిరుగుతున్నాడు. ఓ కాలి మీద కొంతసేపు, ఇంకో కాలి మీద కొంతసేపు, దృష్టేమో వీధి గుమ్మం వైపు నవ్వుతూ ఆహ్వానించింది రాధ. రెపరెపలాడుతున్న హృదయంతో డ్రాయింగ్ రూంలో అడుగుపెట్టింది రేఖ. వచ్చావా అంటూ మెరిసే కళ్లతో ముందుకొచ్చాడు భాస్కర్. మనం మాట్లాడుకోవాల్సింది ఎంతో ఉన్నప్పుడు ఇలా గుంపులో పడి కాలం వృధా చేస్తావా రేఖ? ప్రాధేయపడ్డాడు భాస్కర్. ఎలాగా అందరి మధ్య ఉండి గోప్యంగా మాట్లాడుకోవాలి అంతేగాని. మరి ఇందాక నేనన్నా వచ్చావా అన్నదానికి అర్థం ఏమిటనుకున్నావు రేఖ? రేఖ, నువ్వు చాలా అందంగా ఉన్నావు. తొలి వసంత వీచికలా ఉన్నావు. ప్రేమ గీతపు పల్లవిలాగా ఉన్నావు. చిర విరహాగ్నిలో మగ్గిన నా శరీరానికి నిండైన కౌగిలిలా ఉన్నావు అని అర్థం తెలియలేదా అన్నాడు భాస్కర్ రేఖ చెవులు రెండు పట్టుకుంటూ. అమ్మమ్మ రాకపోవడంతో పెద్దవాళ్లు తప్పించుకున్నారు. రాధ, రేఖ, భాస్కర్ ఇంకో ముగ్గురు మిగిలారు. అందరూ సర్దుకునే లోపల రేఖని తన కారులో ఎక్కించుకుని ముందుకు సాగాడు భాస్కర్. మహాబలిపురం ఎన్నోసార్లు చూసిందే, కానీ చేతిలో చేయి వేసుకుని ఏకాంతంలో అర్థం లేని ఇంకెవరికీ అర్థం కాని ప్రేమ మాటలు మాట్లాడుకుంటూ వాళ్ల వెంట నడవడానికి, ఇసుకలో షోర్ టెంపుల్ వెనకాల కూర్చునేందుకు ఎంతో బాగుంటుంది. అందుకే ప్రేమికులకి, ఏకాంతాన్ని కోరుకునే వారికి మహాబలిపురమే పిక్నిక్ వెళ్ళడం అంటే.
రేఖా భాస్కర్ గుండెలు నిండేలా మాట్లాడుకున్నారు. నేను అమ్మమ్మకు చెప్పేస్తాను భాస్కర్, నిన్ను తప్పించి ఇంకెవరిని పెళ్లి చేసుకోను అంది అతని హృదయం మీద వాలిపోతూ. నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను అసలు పెళ్ళే చేసుకోను రేఖ, ఇంకో స్త్రీని ఆ కళ్లతో చూడను అన్నాడు ఆవేశంగా రేఖను తన కౌగిట పొదుముకుంటూ. ఎంతో హాయిగా కాలం గడిపి నిస్త్రాణగా ఇల్లు చేరింది. తొలి ప్రేమ బరువుతో వాలిన కళ్లతో వస్తున్న రేఖను చూసి ఆత్రంగా అమ్మమ్మ అడిగింది, ఎలా గడిపారు రేఖ ఈరోజు? ఆమెకి మేజర్ రావ్ వచ్చాడో లేదో తెలుసుకోవాలని కోరికగా ఉంది. నువ్వు రాలేదని రాధా వాళ్ళ అమ్మగారు అత్తయ్య గారు కూడా రాలేదమ్మమ్మ, మేమే వెళ్ళి కాసేపు తిరిగొచ్చాం అంది. ఏమంత ఉత్సాహం కనబడనీయలేదు. హృదయంలో వేయి కోయిలలు పాడుతున్న నిశ్శబ్దంగా కాలం గడుపుతున్న రేఖ ఏదో దాస్తోందని గ్రహించింది అమ్మమ్మ. కానీ అవకాశం కోసం ఎదురుచూస్తోంది. ఆ రోజు హాల్లో రేఖని అడ్డగించి రహస్యంగా అందమ్మ అంది, అమ్మాయి గారు, పొద్దుట్నుండి ఓ కుర్రాడు కాలు కాలిన పిల్లిలాగా మన రోడ్డు మొ మొదట్లో తిరుగుతున్నాడు, మీకోసం లాగుంది అంది నవ్వుతూ. ఇంతట్లోకే తలుపు తట్టి హాల్లోకి అడుగుపెట్టాడు భాస్కర్. మీ అమ్మమ్మ గారిని కలుసుకోవాలని వచ్చాను రేఖ, చెప్తావా అంటూ దగ్గరే ఉన్న కుర్చీలో కూలబడ్డాడు. అతను నిర్ణయానికి వచ్చినట్లు ఎంతో ధైర్యంగా ఉన్నాడు. అందెమ్మ వెళ్ళి అమ్మమ్మని పిలుచుకొచ్చింది. రేఖ వెళ్ళిపోయి గది అవతల తలుపు దగ్గర నిలబడింది. కొట్టుకుంటున్న గుండెల చప్పుడు చెవుల్లో భూకంపంలాగా ధ్వనిస్తోంది. నమస్కారం అండి అంటూ లేచి నిలబడ్డాడు భాస్కర్. అమ్మమ్మ హాల్లోకి రాగానే లేచి నిలబడుతూ, కూర్చో, ఏం మాట్లాడాలని గంభీరంగా ఉన్న అమ్మమ్మ కంఠస్వరంలోని కాఠిన్యానికి గుమ్మం అవతల నిలబడిన రేఖ అదిరిపడింది. నేను మీ రేఖని వివాహం చేసుకోవాలని కోరుతున్నాను, మీతో ముఖాముఖి మాట్లాడి వెళ్ళాలని వచ్చాను భాస్కర్ కూడా గంభీరంగా అన్నాడు. చాలా తేలికగా హేళనాపూర్వకంగా నవ్వేసింది అమ్మమ్మ. మా రేఖనా నువ్వా పెళ్లి చేసుకోవాలని కోరుతున్నావా? రేఖ కూడా అదే కోరుతోందా? మేమిద్దరం ఒకరినొకరం ప్రేమించుకున్నాం. మీరు అనుమతిస్తే ఎంత త్వరగా వీలైతే అంత త్వరలో పెళ్లి చేసుకోవాలని కోరుతున్నాం. ఇంకా ఏదో చెప్పబోతున్న భాస్కర్ మాటలకు అడ్డొచ్చి, ఛీ, మాట్లాడడం అయిపోయిందనుకుంటాను, నువ్వు అలాంటి ఆలోచన విరమించుకోవడం ఇద్దరికీ శ్రేయస్కరం. రేఖకి ఐశ్వర్యవంతుడు, హోదాలో ఉన్నవాడు వరుడు ఎప్పుడో నిర్ణయం అయిపోయాడు. మీకు రేఖ చెప్పలేదా? తీవ్రంగా అడిగింది అమ్మమ్మ. ఆ పచ్చి అబద్ధానికి అదిరిపడింది రేఖ. ఒక్క పరుగున హాల్లోకొచ్చి భాస్కర్ సరసన నిలబడుతూ, అది అబద్ధం రాస్కెల్, అది అబద్ధం భాస్కర్, నేను నిన్ను తప్పించెవర్ని పెళ్లి చేసుకోను, నన్ను నిన్ను ఎవ్వరూ వేరు చేయలేరు అంటూ అతని గుండెల మీద తల ఆంచుకుంది. రేఖ, నీకు సిగ్గువేయడం లేదా? నీ ప్రవర్తనకి నా తల వాలిపోతోంది. బొత్తిగా బరితెగించిన ఆడపిల్లని ఏ మగవాడు గౌరవించడం తెలుసుకో గట్టిగా అరిచింది అమ్మమ్మ.
అమ్మమ్మ, మేం పెళ్లి చేసుకుంటాం. నువ్వు ఒప్పుకున్నా సరే లేకున్నా సరే భాస్కర్కి ఏం లోటని నిలదీసి అడిగింది రేఖ. నీకు ఆ లోటు తెలియకపోవడంలో ఆశ్చర్యం లేదు రేఖ, నువ్వు ముందు లోపలికి వెళ్ళు అంది ప్రశాంతంగా అమ్మమ్మ. వెక్కి వెక్కి ఏడుస్తూ లోపలికి నడిచింది రేఖ. వెడుతూ వెడుతూ వెనక్కి తిరిగి దెబ్బతిన్న లేడిపిల్లలా భాస్కర్ కేసు చూసింది. నన్ను జ్ఞాపకం ఉంచుకో, నన్ను మర్చిపోకు భాస్కర్, నిన్ను మర్చిపోను అంటూ లోపలికెళ్ళి మంచం మీద వాలిపోయింది. అలా ఎంతసేపు గడిచిందో తెలియలేదు రేఖకి. తెలివి వచ్చేసరికి మధ్యాహ్నం దాటినట్లుంది. ఎండ తీవ్రంగా ఉన్న కిటికీ తెరలు గాలికి కదలాడుతున్నాయి. అందెమ్మ లోపలికొచ్చింది, చేతిలో పండ్లరసం గ్లాసు పట్టుకుని. అమ్మాయి గారు, ఇదేనా తాగండమ్మా, శోషొచ్చి అలాగే నిద్రపోయారు అంది చెదిరిన రేఖ ముంగుర్లు సవరిస్తూ. అందెమ్మ, భాస్కర్ వెళ్ళిపోయాడా? అమ్మమ్మ ఏమంది? ఆత్రంగా అడిగింది. అబ్బాయి గారు వెళ్ళిపోయారమ్మా దీనంగా అంది అందెమ్మ. మంచి బాబులాగా ఉన్నాడు పాపం అంది. అమ్మమ్మ ఏమంది? మీ మనసు మారకపోతుందా? నేను అప్పటిదాకా ఉంటాను అన్నారాయన. ఈవిడగారు ముఖం మీదే నవ్వేసింది. అంతేకాదు, నా మనసు మారడం సంగతి అటుంచి ముందు నీ సంగతి చూసుకో. మళ్ళీ రేఖని కలుసుకున్నట్టుగాని మాట్లాడినట్టుగాని తెలిస్తే నీకు మర్యాద కాదు, నాకు మర్యాద కాదంటూ లేచి చక్కా వచ్చేశారు. అబ్బాయి గారేమో అలాగే చాలాసేపు కూర్చుండిపోయారు. నేను అటూ ఇటూ అక్కడే తిరిగాను. బాబేదో చీటీ రాసిచ్చాడు, ఇందా అంటూ బొడ్డులో దాచిన చీటీ తీసిచ్చింది. ఆత్రంగా ఆ చీటీ అందుకుని విప్పింది రేఖ. కళ్ళనీళ్లు పరుచుకుని అక్షరాలు సరిగ్గా కనబడలేదు. ఎప్పటికైనా నీవాణ్ణే, నిన్ను మరిచి బ్రతకలేను రేఖ, ఆ సంగతి మర్చిపోకు, జీవితాంతం నీకోసం ఎదురుచూస్తాను అంటూ తన హృదయం విప్పి కాగితం మీద పరిచాడు భాస్కర్. మళ్ళీ ఎక్కడ్నుంచో దుఃఖం పెల్లుబికి వచ్చింది రేఖకి. తలగడలో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ పడుకుంది. అమ్మమ్మకి పెద్ద సొసైటీలో ఉన్న పలుకుబడి రేఖకి తెలియంది కాదు. వారం రోజుల లోపలే ఆ నోటా ఆ నోటా మేజర్ రావు రేఖని ప్రేమిస్తున్నాడన్న వార్త వ్యాపించిపోయింది. రేఖ స్నేహితులొచ్చి అడిగిపోతున్నారు, వేళాకోళాలు చేస్తున్నారు. రేఖ బిత్తరపోయింది. ఈ వార్త విని చాలామంది దగ్గర ఖండించింది. కానీ ఏం లాభం? అమ్మమ్మ పట్టుదల ముందు, ఉపాయాల ముందు రేఖ ఏడుపు, బాధ వృధా. ఏడవడం తప్పించి ఏం చేయలేకపోయింది. రాధకి అందెమ్మ చేత కబురంపింది. భాస్కర్ని చూసి మాట్లాడి మేం వెళ్ళిపోవడానికి సహాయం చేయలేవా అని అడిగింది. రాధ ఆ రోజు సాయంత్రమే భాస్కర్ కోసం వెళ్ళింది. కానీ అతని ఇల్లు తాళం వేసింది. ఆ వార్తే రేఖకి అందజేసింది. ధైర్యం చిక్కబట్టుకోమని చెప్పి పంపింది. భాస్కర్ మళ్ళీ రేఖను ఒప్పించాలని గాని కలుసుకోవాలని గాని ప్రయత్నించలేదు. అన్నీ సిద్ధం చేసుకుని వచ్చి రేఖని తీసుకువెళ్ళిపోవాలని అతని ఉద్దేశం. మేజర్ రావుకి అమితమైన ప్రోత్సాహం ఇచ్చి రేఖంటే పడి చచ్చేలా తయారు చేసింది అమ్మమ్మ.
త్వరలోనే పెళ్లి చేసుకుంటాను, మళ్ళీ నాకు ట్రాన్స్ఫర్ వచ్చేలా ఉంది అని తొందరపడ్డాడు రావు. అమ్మమ్మకి కావాల్సింది అదే. ఆమె సింపుల్గాను హుందాగాను రేఖ పెళ్లి చెయ్యాలని నిర్ణయించి అన్నీ సిద్ధం చేస్తోంది. మట్టి బొమ్మలాగా అన్నీ చూస్తూ ఊరుకున్న రేఖ ఒకరోజు అతి ఉత్సాహంగా తయారైంది. అమ్మమ్మతో సరదాగా కబుర్లు చెప్పి రాత్రి పడుకునేందుకు వెళ్ళింది. అమ్మమ్మ కూడా చాలా సంతోషించింది రేఖ మనసు మార్చుకున్నందుకు. కానీ రేఖ లోతు గుండెలోకి మూర్ఖత్వం మూర్తీభవించిన అమ్మమ్మ ఎలా చూడగలదు? రాత్రి తృప్తిగా పడుకునేందుకు వెళ్ళిన రేఖ ఉదయం లేవనే లేదు. సాధారణంగా తొమ్మిది గంటల దాకా పడుకుంటుంది, ఎవరూ లేపరు. కానీ కింద భాస్కర్ వచ్చాడు. అమ్మమ్మతో తీవ్రంగా వాదిస్తున్నాడు. ఈ హడావిడి చూసి అందెమ్మకు తోచింది రేఖమ్మని లేపి తీసుకురావాలని. ఆద్రాబాద్రాగా రేఖ పడక గదిలోకి వెళ్ళింది. ప్రశాంతంగా ఒత్తిగిలి పడుకుని ఉంది రేఖ. అమ్మాయిగారు, ఆ బాబుగారు వచ్చారు అంటూ రహస్యంగా లేపింది. కానీ రేఖ కదల్లేదు. మళ్ళీ పిలిచింది. అందెమ్మ తట్టి లేపింది. చల్లగా తగిలింది రేఖ చెయ్యి. అమ్మాయిగారు, అమ్మగారు అంటూ గట్టిగా కేకలు పెడుతూ హాల్లోకి వచ్చి పడింది. ఏమైందే? గట్టిగా కసిరింది అమ్మమ్మ. అంతా అయిపోయిందమ్మా, రేఖమ్మ ప్రాణాలు తీసుకున్నట్టుంది అంటూ ఏడ్చేసింది అందెమ్మ. అమ్మమ్మ మేడ మీద గదిలోకి నడిచారు. భాస్కర్ మారు మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. భయంకరమైన నిశ్శబ్దం తాండవించింది ఆ ఇంట్లో. ఆ సాయంత్రమే ఆ నిశ్శబ్దం ప్రతిధ్వనించింది. కెప్టెన్ భాస్కర్ కణతపై కాల్చుకుని చచ్చి తన ఇంట్లో పని పడి ఉన్నాడన్న వార్త చూసి రాధ మూగబోయింది. ఆ క్షణం రాధతో పాటు ప్రకృతి అంతా మూగబోయింది. తొలిచూపు కథానిక సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.